హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పక్కా కొలతలతో కరెక్ట్ మెజర్మెంట్తో ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇక్కడ మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. శుభ్రంగా కడుక్కుని కడిగి తుడిచి ఆరబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాంటి డబ్బా ఉంటే డబ్బాతో కానీ, లేదంటే పావు లీటరు గ్లాసులు ఉంటాయి కదండి మనకి ఇంట్లో, వాటితో కానీ కొలుసుకోవాలన్నమాట. ఇవి ఎన్ని అయినాయి అనేది మనం లెక్క పెట్టుకోవాలి. చూడండి, నేను కొలుస్తున్నాను కదా, ఇలా పైకల్లా ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇలా మనం కొలుచుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు 2 డబ్బాలు అయినాయి కదండి. మూడో డబ్బా కొలుస్తున్నాను. 4 అయినాయి, 5 డబ్బాలు అయినాయి అన్నమాట. 6 అండి, 7, కరెక్ట్గా 8 డబ్బాలు అయినాయండి. 8 డబ్బాలు అయినాయండి మామిడికాయ ముక్కలు. 8 డబ్బాలు అంటే మా కొలతలో వచ్చేసి అరమరకం ముక్కలు అనమాట. అరమరకం ముక్కలకి పావు సేరు ఉప్పు, పావు సేరు ఆవు పిండి, పావు సేరు వచ్చి కారం, మొత్తం 3 సమానంగా తీసుకోవాలండి. ఇదే కొలత కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒక 20 గ్రాముల వరకు పచ్చిమెంతులు. ఇవన్నీ ఒక ప్లేట్లో మనం ఇట్లా వేసేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే ఆ ముక్కల్లోనే మొత్తం వేసేసి కలిపేస్తారు. ఇది వేయించి పొడి చేసిన మెంతుల పొడి ఒక స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. మెంతిపిండి ఎక్కువైతే జిగురు వచ్చేస్తుంది అనమాట పచ్చడి. ఇవన్నీ ఇలా కలిసిపోయినాయి కదండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్, శనగ నూనె అంటారు కదండి, శనగ నూనె వాడతాను నేను. మీరు నువ్వు పప్పు నూనె అయినా వాడొచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట. నేనంటే సేల్స్కి పెట్టాను కాబట్టి పికిల్స్ ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తానన్నమాట. ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకుని సగం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఈ మామిడికాయ ముక్కలు ఫస్ట్ ఇలా నూనెలో డిప్ చేసుకోవాలన్నమాట. నూనెలో అలా ముంచేసి ఆ ఉప్పు కారం కలుపుకున్నాం కదండి, దానిలో వేసి కలుపుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలన్నీ కూడా అలాగే సేమ్ అదే ప్రాసెస్లో వేసుకుని కలుపుకోవాలి. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే మామిడికాయ ముక్క అనేది త్వరగా గట్టిపడకుండా ఉంటుందంటండి. ఫస్ట్ ఆయిల్ పీల్చుకుంటే, ఆ ముక్కకి ఆయిల్ పట్టుకుంటే ముక్క ఎక్కువ రోజులు కరకరలాడుతూ ఉంటుంది అనమాట. కొంతమంది కరకరలాడుతూ ఉంటే ఇష్టపడతారు కదా, అలా ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా ఇలా చేత్తో కానీ గరిటతో కానీ మిక్స్ చేసుకోండి. పచ్చడికి అనేది ఎక్కడా కూడా తడి అనేది తగలకుండా చూసుకోండి. చేతులకి, గాజులకి కానీ చేతికి కానీ అసలు కొంచెం కూడా తడి ఉండకూడదండి. తడి అనేది ఉంటే పచ్చడి నిల్వ ఉండదు, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది అనమాట. ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఆ గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పోసి కలపాలండి. ఇది ఆయిల్ పోసి కలపడానికి వీలుగా లేదు పళ్ళెం. ఆ గిన్నెలో వేసేసుకుని ఆయిల్ కూడా పోసుకోవాలన్నమాట. ఆయిల్ ఎంత పడుతుందంటే అరమరకం ముక్కలకి వచ్చి 3/4 కేజీ ఆయిల్ పడుతుందండి. కరెక్ట్గా సరిపోతుంది ఆయిల్ కూడా. మరకం ముక్కలకు వచ్చేసి కేజీ పావు ఆయిల్ పడుతుందన్నమాట. ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి నేను పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కొంచెం ఒక గుప్పెడు వేసి మిక్సీ పట్టుకుని ఇది కూడా కలుపుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల ఆవకాయ పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ మంచి టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇదంతా కూడా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని మనం ఆ గిన్నెలోకి పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇలా ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టుకుందండి. పట్టుకున్న తర్వాత నేను ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాను ఈ మామిడికాయ ముక్కల మొత్తం కూడా పచ్చడి అంతా ఇలా వేసేసి ఇప్పుడు ఆయిల్ కూడా పోసేస్తున్నానండి. పైన ఆయిల్ పోసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం మనం ఒక పావు కేజీ ప్యాకెట్లో ఒక పావు కేజీకి తగ్గించి పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ కొలతకు వచ్చేసి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఈ ఒక 200 గ్రాములు అయితే సరిపోతాయి అన్నమాట. మీకు ఇంకా కావాలంటే ఇంకో కొంచెం అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకుని ఈ నైట్ అంతా ఇలాగే ఉంచేస్తానండి ఈ గిన్నెలోనే. మార్నింగ్ వచ్చి వేరే ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకోవాలన్నమాట. ఒక నైట్ వరకే ఉంచాలండి, ఎక్కువ రోజులు ఉంచితే గిన్నె పాడైపోతుంది, పచ్చడి కూడా పాడైపోతుంది అనమాట. నైట్ టైం వేస్తాం కాబట్టి నైట్ కలిపేసి నైట్ వరకు ఉంచేసి మార్నింగ్ అంతా కొంచెం తేమ వచ్చిన తర్వాత ప్లాస్టిక్ బాక్స్లోకి తీసేసుకుంటే మనం 3 రోజులు వరుసనే 3 రోజులు కలపాలండి పచ్చడి. కలపకపోతే ఉప్పు అనేది కరగదు సరిగ్గా, ముక్కలకి బాగా పట్టుకోదు. డైలీ 3 డేస్ మొత్తం ఇలా మిక్స్ చేస్తే ఉప్పు కారాలు అన్నీ ముక్కలకి బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఇది మూడో రోజుకి ఇలా ఉంటుందన్నమాట పచ్చడి. మనం మూడో రోజు నుంచి టేస్ట్ చేసేయచ్చు, తినేయొచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే అండి, చాలా సింపుల్ ఆంధ్ర స్టైల్ ఆవకాయ. Thanks for watching.